మన ప్రభువు, మన రక్షకులు, మన విమోచకులైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో మీకందరికీ షాలేము మినిస్ట్రీ తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాం. చాలా సంతోషం, చక్కని సమయంలోనికి మనం వచ్చాం. ఈ సమయంలో కొద్ది వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ లేఖన భాగములలో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నేను చదువుతున్నాను. దయచేసి మీరు కూడా చూస్తారని నేను ఆశపడుతూ ఉన్నాను. అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును. లేఖన భాగంలో మనం చూసినట్లయితే సంఘము ఎవరిది అంటే దేవునిది. ఎందుకు అంటే ఆయనే తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, తన రక్తముతో మనల్ని కొన్నాడు. ఎవరి దగ్గర నుంచి కొన్నాడు అంటే సాతానుడి దగ్గర నుంచి మనల్ని అందరినీ కూడా కొన్నాడు. కొన్నటువంటి ప్రభు అంటున్నాడు, మీరు మీ సొత్తు కాదు, మీరు నా సొత్తు అంటున్నాడు. నిజమే ప్రియులారా, మనం ఎవరి సొత్తు అంటే ఆయన సొత్తు. ఎందుకు అంటే ఆయనే తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు మనల్ని అందరినీ కూడా. అయితే తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నటువంటి సంఘములో ఉన్నటువంటి మనము ఎలా ఉండాలి? ఈరోజు ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆయన సంఘములో మనం ఎలా ఉండాలి అన్నటువంటి కొద్ది మాటలు మనం చూద్దాం. లేఖన భాగములలో మనం చూసినట్లయితే ఆయన పరిశుద్ధమైనటువంటి సంఘములో మనము ఎలా ఉండాలి అన్నటువంటి మాటలు, కొద్ది మాటలు మీ ముందుంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, యెషయా కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూద్దాం. లేఖన భాగములలో మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూద్దాం. నేను చదువుతున్నాను. మా హృదయముల మీద రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రికలు మీరే కారా? నిజమే ప్రియులారా, ఎలా ఉండాలి దేవుని సంఘములో మనము అని లేఖన భాగములలో మనం చూస్తే ఒక పత్రికలలాగా ఉండాలని లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి. పత్రిక అనంగలోనే అది కదలదు, బాగా గమనించండి, అది మాట్లాడదు, అది నడవదు.
పత్రిక ఎక్కడ పెడితే అక్కడే ఉంటుంది. అయితే పత్రికగా ఉండాలి అని లేఖన భాగాలలో చూస్తూ ఉన్నాం. కానీ పత్రిక మాట్లాడదు, కానీ ప్రజల చేత మాట్లాడిస్తుంది అని చెప్పుటలో ఏ సందేహం లేదు. పత్రిక మాట్లాడదు, కానీ మాట్లాడిస్తుంది. నడవదు, కానీ నడిపిస్తుంది. చూడదు, కానీ చూసేటట్లుగా చేస్తుంది. దేవునికి స్తోత్రం. మరలా చెప్తున్నాను, పత్రిక నడవదు, ప్రజలను నడిపిస్తుంది. పత్రిక చూడదు, ప్రజలను చూసేటట్లుగా చేస్తుంది. పత్రిక చదవదు, చదివేటట్లుగా చేస్తుంది. కానీ ఆ పత్రిక చదివినటువంటి వారి హృదయాలు కదిలేటట్లుగా కూడా చేస్తుంది. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులారా గమనించండి, పత్రికలో ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్, ఆ పత్రిక ఎలా పనిచేస్తుందో ప్రజలమైనటువంటి మనము కూడా అలాంటి పత్రిక వలె పనిచేయాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు మన మాటలు విన్నటువంటి ప్రజలు కదిలించబడుతున్నారా? పత్రిక చూసినటువంటి వారు వారి హృదయాలు కదిలించబడుతున్నాయి. పత్రిక చదివినటువంటి వారు ఆ దేవుని దగ్గరికి నడిపించబడుతున్నారు. పత్రిక చూసినటువంటి వారు దేవుని నామాన్ని మహిమపరుస్తున్నారు. ఈరోజు ఒక దైవ సేవకుడుగా నేను మీతో చెప్పగలిగినటువంటి మాట ఏంటంటే, మనము ఒక పత్రికలముగా గనక మనం ఉంటే అనేక మంది ప్రజలు దేవుని యొద్దకు నడిచి వచ్చునుగాక. మనం ఒక పత్రికలుగా గనక ఉంటే, మన జీవితం ఒక పత్రికలాగా గనక ఉంటే దేవునిని ప్రజలు మహిమపరుసుదురుగాక, వారి హృదయాలు కదిలింపబడునుగాక. దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రియులారా గమనించండి, మనల్ని చూసినటువంటి వారు, మన జీవితాన్ని చూసినటువంటి వారు ప్రభువుని మహిమపరిచేటటువంటి వారిగా ఉండాలి. అలాంటి పత్రికల వలె మనముండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. మొదటి మాట మీ ముందుంచాను. మనం ఎలా ఉండాలంట? మనము దేవుని సంఘములో ఒక పత్రికలాగా ఉండాలి అని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. రెండవ మాట కూడా నేను చెప్తున్నాను చూడండి. పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదవ వచనము. నలభై మూడవ అధ్యాయము పదవ వచనము. మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేను ఆయననని గ్రహించునట్లు మీరును నేను ఏర్పరుచుకొనిన నా సేవకుడును నాకు సాక్షులు. నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును నుండడు. ఇక్కడ చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు నాకు సాక్షులుగా ఉండాలి.
ఆయన సంఘములో ఉన్నటువంటి మనము మొదటిగా మనం ఎలా ఉండాలంటే పత్రికలాగా ఉండాలి. రెండవదిగా మనం ఎలా ఉండాలంటే సాక్షులుగా ఉండాలి. ఈరోజు ప్రజలకు సాక్షులముగా ఉంటున్నామా? ప్రజలకు సాక్షులముగా ఉంటున్నామా? ప్రజలకు సాక్షులముగా ఉంటున్నామా? ప్రభువుకి సాక్ష్యముగా ఉంటున్నామా? నిజమే ప్రియులారా, పాపపు జీవితంలో ఉన్నటువంటి మనమల్ని పరిశుద్ధులనుగా చేసి మనోహరమైనటువంటి స్థలములో కూర్చుండబెట్టి దేవుని సన్నిధిలో సంతోషముగా ఆయనను ఆరాధించటానికి గొప్ప అవకాశం కల్పించినటువంటి దేవాతి దేవునికి మనము సాక్షులుగా ఉండాలి. మన సాక్ష్యం ఎలా ఉంది? దేవునిని మహిమపరిచేటటువంటి సాక్ష్యముగా మన సాక్ష్యం ఉన్నదా? లేక ప్రజలను మహిమపరిచేటటువంటి సాక్ష్యముగా మన సాక్ష్యం ఉన్నదా? మన నడవడిక, మన మాటలు, మన ప్రవర్తన చూసినటువంటి వారందరూ కూడా వీరు వీరిలో ప్రభు కనిపిస్తూ ఉన్నాడు. ఒక సాక్ష్యము వారి నోట వినగ వినగలిగేటటువంటి జీవితము మనకు ఉండాలని లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఎలాంటి సాక్ష్యము మనం జీవిస్తూ ఉన్నాము ఈరోజు? ప్రభుకి ఇష్టమైనటువంటి జీవితము జీవించినట్లయితే ప్రభుకి మనం సాక్షులముగా ఉంటాం. లేఖన భాగంలో మరొక మాటను కూడా నేను చూపిస్తాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో చూస్తే ఇలాగ రాయబడి ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనము, అట్టివారు మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగాను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేనిదని చెప్పుచుండగాను ధర్మశాస్త్రానుసారముగా తమ హృదయముల యందు రాయబడినట్లు చూపుచున్నారు. దేవునికి స్తోత్రం. వాళ్ళ ప్రవర్తన, ధర్మశాస్త్ర నియమాలు వాళ్ళ హృదయం మీద రాయబడినట్లుగా ఉందట. నిజమే ప్రియులరా, వారి సాక్ష్యము, వారి ప్రవర్తన, వారి ధర్మశాస్త్రములో ఉన్నటువంటి నియమాలు ఆ సాక్షుల హృదయాల మీద రాయబడినట్లుగా కనిపిస్తూ ఉన్నాయంట. ఈరోజు ధర్మశాస్త్ర నియమాల ప్రకారం మనం జీవించినట్లుగైతే అంత మాత్రమే కాదు, మన ప్రవర్తన దేవునికి మహిమకరంగా ఉన్నట్లుగైతే మన హృదయాల మీద ఆ రాయబడినట్లుగా కనిపిస్తాయట. నిజమే, మన హృదయంలో ఏదుంటే అది బయటకు వస్తుంది ప్రియులారా. ఈరోజు ఆ దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, మా ప్రవర్తన, ధర్మశాస్త్ర నియమాలు మా హృదయముల మీద రాయబడినట్లుగా ఉన్నాయి. ఎలా ఉంది మన హృదయం? ఎలా ఉన్నది? కపటముతో, క్రోధముతో, మత్సరములతో, వ్యసనములతో మన హృదయం మీద రాయబడి ఉన్నదా? లేకపోతే ధర్మశాస్త్ర నియమాలు మన హృదయం మీద రాయబడి ఉన్నదా? నిజంగా సాక్షులముగా మనం గనక జీవించినట్లుగైతే మన హృదయాల మీద ధర్మశాస్త్ర నియమాలు రాయబడినట్లుగా కనిపిస్తాయట. నిజమైనటువంటి సాక్షులు ఎవరయ్యా అంటే వీరు అని చెప్పుటలో ఏ సందేహం లేదు. మరొక మాట కూడా అంటాడు దైవజనుడైనటువంటి పౌలు గారు దెస్సలోనికయులకు రాస్తున్నటువంటి మొదటి పత్రికలో మనం చూస్తే అక్కడ అంటున్నటువంటి మాట, దెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనములో, మీరు ఎరిగి ఉన్నట్లు మేము ఇచ్చకపు మాటలనైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడును వినియోగింపలేదు, ఇందుకు దేవుడే సాక్ష్యము. దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇచ్చకపు మాటలైనను ధనాపేక్షతో కూడినటువంటి మాటలైనను మేము మీ ముందు ప్రకటన చేయలేదు, అందుకు దేవుడే సాక్ష్యం. ఈరోజు ప్రజలను మనం చూస్తే మేము దేవుడిని నమ్ముకున్నటువంటి బిడ్డలము అని ఆ పలుకుచుండటం మనం చూస్తూ ఉంటాం. మేము బాప్టిజం తీసుకున్నాము అని పలుకుటం మనం చూస్తూ ఉంటాం. మేము దేవుని సన్నిధికి నిత్యము ఆగక మానక వెళుతున్నామని చూస్తూ ఉంటాం. అయితే వారి హృదయాలు మనం గనక గమనించినట్లయితే వారి హృదయాల్లో విచ్చకపు మాటలను మనం చూస్తూ ఉంటాం. ధనాపేక్షతో కూడినటువంటి ఆ మాటలు మనం చూస్తూ ఉంటాం. దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, మేము మీ మధ్యకు వచ్చినప్పుడు మా నోట ఇచ్చకపు మాటలైనను ధనాపేక్షతో కూడినటువంటి మాటలైనను మేము మీతోటి మాట్లాడలేదు, దీనికి దేవుడే సాక్ష్యము. దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రియులారా, రెండు విషయాలు మీ ముందుంచాను. ఆ ఒకటి, దేవుని సంఘములో మనం ఎలా ఉండాలంటే ఒక పత్రికలుగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. రెండవదిగా మనం గమనించినట్లయితే సాక్షులముగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. మూడో విషయాన్ని కూడా మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవయో వచనము చూడండి. అక్కడ మనం చదివినట్లయితే, కావున దేవుడు మా ద్వారా వేడుకొనున్నట్లు మేము క్రీస్తునకు రాయబారులమై దేవునితో సమాధాన పడునని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచూ ఉన్నాము. ఎలా ఉండాలి అంటే రాయబారులముగా ఉండాలి. ప్రియులారా, దేవుని సంఘములో ఉన్నటువంటి మనమందరిమీ కూడా గమనించినట్లయితే ఎలా ఉండాలి అంటే మనము రాయబారులముగా ఉండాలి.
ఒక దేశాన్ని నుండి మరొక దేశానికి రాయబారులను మనం చూస్తూ ఉంటాం. ఇండియా నుండి అమెరికా వెళ్ళాలి అంటే ఆ దేశపు రాయబారి ఇక్కడ ఉంటాడు, ఈ దేశపు రాయబారి అక్కడ ఉంటాడు. ఆ రాయబారుల ద్వారానే మన ప్రయాణాన్ని ఆ ప్రారంభించడం జరుగుతుంది. నిజమే ప్రియులారా, ఈరోజు లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి, మనము క్రీస్తుకు రాయబారులముగా ఉండాలి, వాక్యాన్ని మోసుకొని పోయేటటువంటి వారిముగా ఉండాలి. ఎన్నో సమస్య సమాచారాలు మోసుకొని పోయేటటువంటి ప్రజలను మనం చూస్తూ ఉంటాం. కానీ ప్రభు రక్తములో కడగబడి పరిశుద్ధమైనటువంటి జీవితము జీవిస్తూ నిత్యము దేవుని సన్నిధిలో గడుపుతున్నటువంటి మనము ప్రభు వార్తను మోసుకొని పోయేటటువంటి రాయబారులముగా మనం ఉండాలని. ఆ రాయబారులముగా మనముంటే ఆ ఆ మాటలు విన్నటువంటి ప్రజలు అనేకులు దేవుని వైపు మళ్లించగలిగినటువంటి శక్తివంతమైనటువంటి వారిముగా మనం ఉంటామని చెప్పట్లో ఏ సందేహం లేదు ప్రియులారా, గమనించండి. మూడవది, రాయబారులముగా మనం ఉండాలి. నాలుగో విషయాన్ని కూడా మనం చూద్దాం. పరిశుద్ధ లేఖన భాగములలో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనము. లేఖన భాగంలో మనం చూస్తే, దేవుడు నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండుడి. ఇక్కడ గమనించినట్లయితే సంఘములో ఉన్నటువంటి మనము ఎలా ఉండాలంటే మంచి గృహ నిర్వాహకులుగా ఉండాలి అని లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, మంచి గృహ నిర్వాహకుడు ఎలా ఉంటాడు అంటే తనలో సగభాగమైనటువంటి తన భార్యను ప్రేమించేటటువంటి భర్తగా ఉంటాడు. రెండవది, తన బిడ్డలను మంచి మార్గములో నడిపించగలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడు. మూడవది, ఏ లోటు లేకుండా కుటుంబాన్ని సంరక్షించి కాపాడుతూ ముందుకు నడిపించగలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడు. కుటుంబ భారమంతయు బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడని చెప్పడంలో ఏ సందేహం లేదు. బాగా గమనించండి, చాలామందిని గనక మనం చూసినట్లయితే కుటుంబ బాధ్యతలు ఎరగనటువంటి వారు చాలామంది ఉన్నారు. అంత మాత్రమే కాదు, వారి ఆ లోక సంబంధమైనటువంటి అలవాట్ల వలన వారి జీవితాలు వారే పాడు చేసుకుంటూ బిడ్డల జీవితాలను కూడా పాడు చేసేటటువంటి వాడు లేకపోలేదు. ప్రియులరా, ఇక్కడ గమనించండి, లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి, మంచి గృహ నిర్వాహకుడుగా ఉండాలి. భార్యను, బిడ్డలను, కుటుంబము అన్ని విషయాలలో కూడా మంచిగా ముందుకు నడిపించగలిగినటువంటి ఒక నాయకుడుగా ఉండాలని లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, మరొక మాటను కూడా మనం చూద్దాం. యోహాను రాసిన సువార్త, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనాన్ని మీ ముందుంచుతున్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా అందు నిలిచి ఉండునో, నేను ఎవని అందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. బాగా బహుగా ఫలించేటటువంటి వ్యక్తులుగా ఉండాలని లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాం. ఈరోజు మనం ఫలించగలుగుతున్నామా? అభివృద్ధి చెందగలుగుతున్నామా? ఆశీర్వాదకరంగా జీవించగలుగుతున్నామా? దేవుని లేఖన భాగాలు సెలవిస్తూ ఉన్నాయి, మీరు బహుగా ఫలించేటటువంటి వారిగా ఉండాలి. నేను చెప్పబడినటువంటి విషయాల్లో మీరు గమనించినట్లయితే మొట్టమొదటి విషయము మనము ఎలా ఉండాలి దేవుని సంఘములో అంటే ఇక్కడ రాయబడుతున్నటువంటి మాట ఒక పత్రికలముగా ఉండాలని. రెండవది మనం గమనించినట్లయితే సాక్షులముగా మనం ఉండాలని. మూడవది మనం గమనించినట్లయితే రాయబారులముగా ఉండాలని. నాలుగవది మనం గమనించినట్లయితే మంచి గృహ నిర్వాహకులుగా మనం ఉండాలని. ఐదవది మనం గమనించినట్లయితే ఫలించగలిగినటువంటి వారిముగా, బహుగా ఫలించగలిగినటువంటి వారిముగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ఆయన సంఘస్థులమైనటువంటి మనము, ఆయన సంఘములో ఉన్నటువంటి మనమందరిమి కూడా అంత బహుగా ఫలించి అభివృద్ధి చెంది ఆశీర్వాదకరంగా జీవిస్తూ ఉండగా దేవునికి మహిమ కలుగునగాక. ఈ మాటలు దేవుడి వినికిడిలో జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని అందరినీ ఆశీర్వాదంలోనికి నడిపించునుగాక. ఆమేన్.